హాయ్ అండి. ఈరోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు కార్తీక పౌర్ణమి తర్వాత ఈరోజే జ్వాలా తోరణం కూడా చేస్తారు. అమ్మవారు మొక్కు తీరుస్తారు ఈరోజు కార్తీక పౌర్ణమి నాడు. ఎందుకంటే క్షీరసాగర మదనం జరిగేటప్పుడు పరమేశ్వరుడికి హాలాహలం మింగుతారు కదండి. హాలాహలం బయటకు వస్తుంది కదా, దేవతలందరూ అతన్ని ప్రార్థిస్తే ఆ హాలాహలాన్ని అతని కంఠంలో ఉంచుకుంటారు కదా. అయితే భర్తకు దానివల్ల ఏమైనా ప్రమాదం జరుగుతుందని, పార్వతీదేవి అతనికి ఏ గండం జరగకుండా గట్టెక్కాలని ఈ జ్వాలా తోరణం అనే దీన్ని మొక్కుకుంటారటండి. తోరణం కింద తిరుగుతాననేసి. అయితే ఆ తిరగడం వల్ల, అలా చేయడం వల్ల అతనికి ఎలాంటి హాని జరగకుండా అతను బాగుంటారు అనేసి అప్పటి నుంచి కూడా ఇది ఇలాగ ఆనవాయితీగా చేయడం అయితే జరుగుతుంది. ప్రతి శివాలయంలో కూడా ప్రతి కార్తీక పౌర్ణమి నాడు రాత్రి టైంలోని అమ్మవారిని ఊరేగింపుతో తీసుకొచ్చి, పల్లకి ఊరేగింపుతో తీసుకొచ్చి రెండు రాటలు పెట్టి వాటికి గడ్డిని కట్టి ఆ గడ్డిలోని నెయ్యి గట్ట పోసి వెలిగిస్తారండి. వెలిగించి దాని క్రింద అమ్మవారిని పల్లకితో మోసేవాళ్ళు, వెనకతల భక్తులు అందరూ కూడా ఆవిడతో పాటు 3 సార్లు తిరుగుతారు అటు ఇటును. దానివల్ల ఇంకో రీజన్ కూడా ఉందండి. దానివల్ల మనకు మన ఒంటి మీద ఉన్న ఏమైనా చెడు పీడలు ఇలాంటివన్నీ కూడా పోతాయట. ఇంకోటి ఏంటంటే యమద్వారం అని కూడా అంటారు దీన్ని, జ్వాలా తోరణాన్ని. ఎందుకంటే ఆ గుళ్ళో పంతులు గారిని అయితే నేను కనుక్కున్నాను. జ్వాలా తోరణం ప్రతి సంవత్సరం చేస్తారని తెలుసు, కానీ దానికి రీజన్ అయితే నాకు తెలీదు. అయితే దాన్ని అడిగితే పంతులు గారు చెప్పారన్నమాట, దాన్ని యమద్వారం అని కూడా అంటారట. ఎందుకంటే యమలోకానికి వెళ్ళేటప్పుడు మొదటిది ఈ జ్వాలా ద్వారం ఉంటుందటండి. అయితే ఈ జ్వాలా తోరణం దాటడం వల్ల ఆ జ్వాలా తోరణం దాటే యమలోకంలో దాటే మరి వెళ్ళే అవకాశం ఉండదట. ఎందుకంటే పునర్జన్మ అనేది మరి ఉండదట ఈ జ్వాలా తోరణంలో కానీ మనం 3 సార్లు అటు ఇటు నడిస్తే అమ్మవారితో పాటును.
అదొకటి రీజన్ కూడా ఉన్నది. తర్వాత మన ఒంటి మీద గాళ్ళు ధూళి అలాంటివి ఏమైనా ఉన్నా కూడా అన్నీ పటాపంచలు అయిపోతాయి. పునర్జన్మ అనేది మళ్ళీ ఉండదు, మనకున్న కష్టాలు తొలగిపోతాయి. అన్నీ కూడా చాలా మనిషికి చాలా సంతోషాన్ని ఆనందాన్ని ఇస్తాయి ఇలాంటివన్నీ కూడాను. ఇగోండి పంతులు గారు అయితే ముందు హారతి అంటే జ్వాలని వెలిగిస్తున్నారు. ఈ వెలిగించిన తర్వాత అమ్మవారిని తీసుకొస్తారు. ఇంక 3 సార్లు తిరిగేసిన తర్వాత ఇంకా అమ్మవారిని ఇంకా కోట ముందు పెట్టారండి. ఈ మూడు కోవిల దగ్గర శివాలయంలో జరిగింది ఇదంతాను. అక్కడ కోట దగ్గర అయితే ఈ ఏర్పాట్లన్నీ చేశారు. ఇంకా అందరినీ కూడా పల్లకి చుట్టూ కూర్చోమని చెప్పి ఇంకా అమ్మవారికి ఇంకా శాంతింప చేయాలట. అమ్మవారు జ్వాల కింద, జ్వాల తోరణం కింద తిరుగుతారు కదా, ఆవిడకి చలిమిడి, వడపప్పు, పాలు అన్నీ పెట్టి ఆవిడని శాంతింపజేసి ఆవిడకి హారతి గట్ట అన్నీ ఇచ్చి భక్తులందరికి కూడా ఇచ్చారు. అయితే స్వాములందరికీ పాపం షర్ట్లు తీసి అటు ఇటు తిరగాలి కదండి, పాపం వీపుల మీద అయితే అవి పొక్కుల్లాగా వచ్చేసాయి. ఎందుకంటే పడ్డాయి కూడా అగ్గివి.
మా స్వాములకు కూడా కొంచెం చిన్న చిన్న బొబ్బల్లాగా వచ్చాయి. అది మరి కామన్ అటండి, అది జరగాలి కూడాను. దానివల్ల కూడా మన ఆరోగ్యాలన్నీ కూడా బాగుంటాయట పంతులు గారు చెప్పారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏది ప్రేమ్?
సగం అయిపోయినట్టే.